హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు అయితే సూరత్కి వెళ్తూ ఉన్నాము. సరే, ఇంకా ఇంటి దగ్గర మన పనులు అయితే అన్నీ చేసుకోవాలి కదండి. కాబట్టి నేనేం చేశానంటే రెండున్నరకు లేసానండి. లేచి అత్తయ్యకి ఇలాగా పప్పు, రసము, అలాగే ఇడ్లీలలోకి చట్నీ ఇలాగ అన్నీ చేసేసాను. అలాగే పూజ కూడా చేశానండి. కరెక్ట్ ఈ టైము అంటే ఇవన్నీ చేసేసరికి నాకు ఒక గంటన్నర టైం పట్టింది. మధ్యలో ఎంత లేదన్నా కూడా పూజ కంటే అరగంట పడుతుంది కదా. ఇంకా చూడండి వాతావరణం ఎలా ఉందో. సో మనకి అప్పుడు మేము వెళ్ళేసరికి కొంచెం మంచు పడుతూ ఉన్నదన్నమాట. ఇంకా ఇంట్లో నుంచి ఎప్పుడు బయలుదేరినా కూడా నేను అత్తయ్య కాళ్ళకు ముక్కోవటం నాకు అలవాటు కదండి. సో అత్తయ్య కాళ్ళకు ముక్కొని ఆ తర్వాత తులసి కోట దగ్గర అమ్మ వెళ్ళొస్తాను అని చెప్పేసి, ఇంకా ఆ తర్వాత బయలుదేరేటప్పుడు అత్తయ్య ఏమన్నారంటే, ఇడ్లీ చేసావు కదా విజయ, ఇడ్లీ చట్నీ తీసుకొని వెళ్ళు, మీరు కరెక్ట్గా అక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అండి మేము వెళ్ళేది, అక్కడికి కరెక్ట్గా వెళ్తారు అని చెప్పింది. సరే, ఇంకా ఇడ్లీ చట్నీ ఇలాగా తీసుకొని వెళ్ళి మధ్యాహ్నం తినేసి ఇప్పుడైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చేసామండి. నిజంగా పెద్దలు ఉండడం మనకు ఒక ప్లస్ పాయింటేనండి. చూడు, అత్తయ్య చెప్పకపోయి ఉంటే గానీ నేనైతే బయట తినాలని అనుకున్నాను. ఇంట్లో చేశాను కానీ చల్లగైతాయేమో అన్న ఉద్దేశంతో బయట తినాలనుకున్నాను. కానీ కానీ ఇప్పుడు మనము అది కట్టుకొచ్చుకోవడం వల్ల హ్యాపీగా మన దగ్గరే టిఫిన్ ఉంటే తినేసి మనం నిదానంగా అయినా కూడా వెళ్ళొచ్చు కదండి. మేము కరెక్ట్గా ఐదున్నరకి అలాగా బయలుదేరామన్నమాట. ఇక్కడ తొమ్మిదిన్నరకి మనకు బోర్డింగ్ టైం వచ్చేసి పదిన్నర అలా ఇచ్చారు. తొమ్మిదిన్నర తొమ్మిది ముక్కాలు కల్లా వచ్చేసామండి. ఇంకా మా పెద్దమ్మాయి మాత్రము మామూలుగా హైదరాబాద్లో ఉంది కదా, ఆమె కూడా శంషాబాద్కి వచ్చేసింది. ఇంకా చిన్నమ్మాయి మాత్రము బెంగళూరు టు సూరత్ ఫ్లైట్ బుక్ చేసుకుందండి. సో ఎవరి విధంగా వాళ్ళు అనుగుణంగా ఉండేటట్లుగా అలాగా మేము ప్లాన్ చేసేసుకున్నాము. అయితే ఇక్కడ ఏం చేసిందంటే మా చిన్నమ్మాయి ఎప్పుడైతే ఆఫర్లో ఉంటాయి టికెట్లు అని చూసేసి బుక్ చేసింది అనమాట. ఎవరమైనా అంతేలేండి, ఫ్లైట్ బుక్ చేసుకోవాలంటే కొంచెం ముందు ఒక నెల ముందు ఫ్లైట్ బుక్ చేసుకుంటాము, అలాగనే చేసింది అనమాట. అయితే లగేజీ చూడకుండా బుక్ చేసిందండి. మినిమం ఒక్కొక్క మనిషికి ఏడు కేజీలు మాత్రమే మనం తీసుకెళ్ళాలి అన్నట్టుగా బుక్ చేసింది. మా చిన్నమ్మాయి ఏమనుకునిందంటే, సరే మనము ఉండేది రెండు రోజులే కదా, అమ్మ వాళ్ళు రెండు జతలే కదా పెట్టుకునేది, అంతకన్నా ఏం లగేజ్ ఉంటుందిలే అని అనుకోయినది. ప్లస్ చూడకుండా బుక్ చేసిందండి, పొరపాటు పడింది అనమాట. మేమేం చేసినామంటే అక్కడ సూరత్లో చలి ఉంటుందో ఏమో అని చెప్పేసి రెండు రగ్గులు అలాగే స్వెటర్లు అట్లాగా అన్నీ తోచినట్టుగా పెట్టేసుకున్నాము. ఇంకా మా పెద్దమ్మాయి కూడా లగేజ్ తీసుకొని వచ్చిందండి. అమ్మకి స్వెటర్ కావాలి, నాన్నకి స్వెటర్ కావాలి అన్నట్టుగా తీసుకొని వచ్చింది. నేనైతే ఒక రెండు చీరలు ఎక్కువగానే పెట్టుకున్నామండి. మన ఆడవాళ్ళకి ఎప్పటికైనా లగేజే కదా. చూడండి, మగవాళ్ళు మామూలుగా మా ఆయన ఒక మూడు షర్ట్లు పెట్టేసుకొని మూడు ప్యాంట్లు పెట్టేసుకున్నాడు, సిగ్గులేని పని అండి. మేమేం చేసినాము, సాయంత్రం నైట్ వేసుకోవాలి, అలాగే జర్నీకి మళ్ళీ అంటే సూరత్ నుంచి మేము షిరిడీకి వెళ్ళాలి కదండి, నైట్ జర్నీకి డ్రెస్సులని ఇలాగా హర్యానా పడ్డామన్నమాట. అతనుండి ఒక్కొక్క ఎక్స్ట్రా లగేజ్కి వచ్చేసి మీరు పదహైదు వందలు కట్టాలి అంటే, వామ్మో పదహైదు వందలకి మళ్ళీ డ్రెస్సులు కొనుక్కోవచ్చురా నాయన అని చెప్పేసి అతన్ని అడిగాము. మనిషికి ఎంత ఉండాలి అంటే ఏడు కేజీలు అనేసరికి నేను, సరిత, చందన ఇంకా అందరి లగేజీలు చేంజ్ చేసామండి. కరెక్ట్గా ఒక ఒక్కొక్క బ్యాగులో ఏడు కేజీలుగా ఉండేటట్టు సెట్ చేసుకొని ఈ విధంగా తీసుకొని వెళ్తూ ఉన్నాము. అయితే ఈ కొంచెము గాబర పడ్డాం కదా, నాకైతే భలే ఆకలేసిందండి. ఉదయమేమో ఒక నాలుగు నాలుగు ఇడ్లీలు మాత్రమే తిన్నాం అందరము. ఇంకా మా పెద్దమ్మాయి మా మొహాలను చూసేసి, అమ్మ ఈ బ్రెడ్ తీసుకో తినండి అని చెప్పేసి అందరికి ఇచ్చి తినిపించింది. అయితే మామూలుగా కర్నూలులో మనము ఫ్లైట్ దగ్గర ఫోటోలు తీసుకుంటాం కదా, సరిత ఇది ఫస్ట్ టైం అండి రావడము. సరిత లేదు ఫ్లైట్ దగ్గరే ఫోటోలు తీసుకుందాం బాగా వస్తుందని చెప్పారు. కానీ ఇక్కడ అట్లా కాదండి, శంషాబాద్లో మామూలుగా డైరెక్ట్ ఫ్లైట్ ఎక్కించారనమాట. సో అయ్యో ఎక్కడ ఫోటోలు తీసుకోవాలని చెప్పేసి కొంచెం వెనక్కి వచ్చి ఇక్కడ అద్దాల దగ్గర కొన్ని ఫొటోస్ దిగింది. మేము తెచ్చుకున్న లగేజీ ఇక్కడ మనంతకు మనమే పైన పెట్టేసుకోవాలండి, అట్లయితేనే అనమాట. లేకపోతే మాత్రం సపరేట్గా లగేజ్ వస్తే మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ కట్టాలి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎప్పుడైనా ఆఫర్లో ఉన్నప్పుడు బుక్ చేసుకునేటప్పుడు లగేజ్ ఇది ఎంత, మనం మినిమం ఫిఫ్టీన్ కేజెస్ ఉంటే మనకు మేలండి. మనము మామూలుగా హ్యాండ్ బ్యాగ్ ఒక ఏడు కేజీలైనా కూడా పెట్టుకోవచ్చు. చాలామంది అక్కడ ఏం చేశారంటే హ్యాండ్ బ్యాగులలోనే లగేజ్ అంతా దూరుస్తున్నారండి. ఎక్స్ట్రా ఎవరు ఎందుకు కడతారండి చెప్పండి, పదహైదు వందలు ఊరికే వస్తాయా? ఇంకా ఆ తర్వాత ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఇక్కడ మామూలుగా హెయిర్ హోస్టర్స్ ఉంటారు కదా, వీళ్ళు మంచిగా అన్నీ చెప్తూ ఉన్నారు, బెల్ట్ పెట్టేసుకోండి, అలాగే సీటు కింద మనకు మామూలుగా బెలూన్ ఉంటుంది కదా, ఏదైనా ఆపదలు వచ్చినప్పుడు అది వేసేసుకోండి, అన్నీ క్లియర్గా చెప్పారు. ఇంకా ఇప్పుడైతే ఫ్లైట్ కదులుతూ ఉందండి. నేను నిజంగా ఫస్ట్ ఫ్లైట్ ఎక్కినప్పుడు చాలా అనుభూతి ఉండిందనమాట, ఎట్లబ్బా ఎట్లబ్బా అని. ఈసారి నా ప్లేస్లో సరిత చందన ఉన్నారండి. సరే అని చెప్పేసి మా పెద్దమ్మాయి ఏమనిందంటే, అమ్మ నువ్వు ఇది థర్డ్ టైం కదా నువ్వు ఎక్కటము, సరితత్త వాళ్ళని మిర్రర్ దగ్గర కూర్చోబెట్టు, హ్యాపీగా చూస్తూ ఉంటారని చెప్పింది. కానీ ఈసారి సౌండ్ ఎంత వచ్చిందంటే అసలు చెవులలో దూదులు పెట్టుకోవాల్సి వచ్చిందండి, అంత శబ్దం వచ్చింది. నిజంగా చెవుడు ఉన్న వాళ్ళకి ఇంకా డేంజర్ ఏమో అనిపించిందండి. నేను తర్వాత ఇట్లా చెవులు మూసుకొని తీసేసరికి తలంతా దిమ్ముగా పక్కన వాళ్ళని అడుగుతున్నాను, ఏ నీకు నా మాటలు వినిపిస్తున్నాయా, నా మాటలు వినిపిస్తున్నాయా అని. ఆ వినిపిస్తున్నాయా అంటే నాకు కూడా అట్లాగనే ఉంది అని చందన అనిందనమాట. అప్పుడు రిలీఫ్ అయ్యానండి. నాకు చాలా భయం వేసింది, అయ్యో ఏందబ్బా నాకేమన్నా చెవుడు వచ్చినా కొంపదీసని అలాగా అనుకున్నాను. ఇంకా ఫ్లైటు కొంచెం కదిలిన తర్వాత ఇట్లా పైకి వెళ్తూ ఉన్నప్పుడు ఒకలాగా అనిపిస్తుంది, దిగేటప్పుడు ఒకలాగా అనిపిస్తుంది అండి. పైకి పోయిన తర్వాత సమాంతరంగా ఉంటుంది కదా, అప్పుడు నేనైతే కాసేపు ఆ సౌండ్కి తట్టుకోలేక నేను పడుకున్నానండి. ఇంకా ఇక్కడ సరితకి ఏంటంటే సూరత్కి వచ్చే ముందు మామూలుగా బీచ్ ఉందంట, అక్కడ మాత్రం షిప్పులు కనపడ్డాయని చెప్తూ ఉంది. అక్క మనము నీళ్ళ మీదనే వెళ్తూ ఉన్నామంటే లేదులే సరిత నీకు అట్లా కనబడుతుంది అని అన్నాను. కానీ తర్వాత కిందికి దిగిన తర్వాత దీని గురించి తెలుసుకుందాం అనుకున్నామండి. ఇంకా దగ్గరలోనే అనమాట బీచ్ ఉండేది.
అంటే సరితకేమో చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఆ ఫ్లైట్ ఏమో ఫ్లైట్ ఎక్కామక్క చాలా బాగుంది, ఇలా వెళ్తుంది. భయపడలేదండి సరిత మాత్రం. నేను ఫస్ట్ సారి చాలా భయపడ్డాను, కానీ ఫ్రెండ్స్తో ఇలాగ ఎంజాయ్ చేస్తూ పోతే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడైతే దిగేసామండి. మామూలుగా చిన్నప్పుడు మనం ఏం చేస్తాము, విమానం పోతుంది అంటే మిద్దెక్కి ఓ విమానం ఎంత దూరం పోతుందో అంత దూరము వెళ్ళేవాళ్ళం, విమానం పోతుంది విమానం పోతుందని. అదే విమానంని మనం ఎక్కినప్పుడు ఎంత హ్యాపీ కదండి. ఇంకా ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత మేమైతే అక్కడ అడిగామండి Airport లో, అన్న ఇక్కడ భోజనాలు చేయొచ్చా, ఏమైనా హోటల్స్ ఉన్నాయా అంటే లేవని చెప్పారండి. నిజంగా అక్కడ మామూలుగా ఒక హోటల్ ఉందన్నమాట. బయటికి వెళ్ళండి ఒక కిలోమీటర్ దూరంలో హోటల్ ఉంటాయని చెప్పారు. సో నాకైతే భలే ఆశ్చర్యం అనిపించింది అండి. ఇంకా ఇక్కడ చూడండి, మామూలుగా సరే మా చిన్నమ్మాయి కోసం అని చెప్పేసి కూర్చున్నాము. నాకైతే బాగా ఆకలి అవుతుందని చెప్పేసి మా వారు బయట కొనుక్కొచ్చినారండి కారాలు. ఇవి వాము కారాలు అనమాట, చాలా బాగున్నాయండి, అసలు క్రిస్పీగా సూపర్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా మా చిన్నమ్మాయి రావడానికి టైం పడుతుందంట, కొంచెం ఫ్లైట్ లేట్ అయిందండి. సరే ఇంకా బయటికి వెళ్ళి ఏదో ఒకటి తిందాము, ఆ ఆకలి టైంలో ఏదో ఒకటి తింటేనేనండి మనం ఎంత చిరుతిళ్ళు తిన్నా ఏదైనా మనకు గట్టిగా ఫుడ్ పడితేనే అప్పటికి మనకు రిలీఫ్ అనమాట. సరే ఇంకా బ్యాగులు పట్టుకొని వెళ్తూ ఉన్నాము. ఇంకా ఎయిర్పోర్ట్ మాత్రం సూరత్లో ఇలా ఉందండి. ఇది చూడ్డానికి పాత కట్టడం లాగానే ఉంది కానీ నైస్గా చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి ఇలా చూడండి ఎంత బాగుందో. అక్కడ మామూలుగా పార్క్ కానీ మెయింటెనెన్స్ కానీ చాలా బాగుంది. ఇంకా ఇక్కడ జెండాను చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. టోటల్గా సూరత్ ఎయిర్పోర్ట్ అయితే ఇలా ఉందండి. సో ఎంతమంది చూశారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇది ఫస్ట్ సారి అనమాట. ఇంకా ఇక్కడ దగ్గర ఒక హోటల్ ఉందని చెప్పారు కదా, అక్కడికి వచ్చేసాము. నిజంగా రైస్ ఏందోనండి అంత రబ్బర్ లాగా ఉంది, పొడవుగా ఉంది, అస్సలు తినబుద్ధి కాలేదండి. ఆయిల్ కూడా నాకు తేడా వచ్చిందనమాట, ఏం తినలేదు. ఇంకా మా చిన్నమ్మాయి వచ్చేసింది. సరే కొంచెం శాండ్విచ్ అన్నా తిన్నమ్మా అంటే కొంచెం తినేసి ఇంకా ఇప్పుడైతే బయలుదేరామండి. ఇక్కడ మెయిన్గా ఏంటంటే మామూలుగా కొన్ని క్లాత్ మర్చెంట్లు ఉన్నాయన్నమాట, అవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. సరే మనం ఫ్రెష్ అప్ అయిన తర్వాత సాయంత్రం కొన్ని షాప్స్ చూసుకోండి సరిత, నాకైతే ఇప్పుడు తలనొప్పి స్టార్ట్ అయిందని చెప్పాను. సరే అక్క అని అనింది. మీకు తెలుసు కదండి, మామూలుగా మేమైతే బొటిక్ పెట్టాలి అని చెప్పేసి సరిత నేను వచ్చాము. నేను ఫస్ట్ యూట్యూబ్ మొదలు పెట్టినప్పుడు సరిత నాకు చాలా సహాయం చేసిందండి అని చెప్పేసి సరితకు నేను సహాయంగా ఉపయోగపడదామని చెప్పేసి నేను ఈ బొటిక్ పెట్టాలి అనేది ఇంట్రెస్ట్తో వచ్చేసాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మాత్రము ఇక్కడ కట్టడాలు ఏంటంటే కింద షాపింగ్ కాంప్లెక్స్ ఇచ్చారు, పైన అపార్ట్మెంట్లు ఇచ్చారండి. ఎంతమంది ఉన్నారంటే నిజంగా చాలా బిజీ ఏరియా ఉన్నట్టుందండి.
ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇక్కడికి వచ్చేసాము. మసాలా పాపడ్ అండి, ఇది చాలా బాగుంది. కానీ సూరత్లో ఏది తిన్నా కూడా తీయగానే ఉన్నాయండి. మనకేంటంటే కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటేనే మనకు ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుంది. ఫస్ట్ అయితే సూప్ తెప్పించుకున్నాము, తినేసాము. ఇంకా ఆ తర్వాత వీళ్ళైతే షాపింగ్కి వెళ్ళారండి. మేము కరెక్ట్గా శంషాబాద్లో పదిన్నరకు అలాగా ఎక్కాము. ఇక్కడ మాత్రం గంటన్నర అండి. మనకు పదిన్నర అంటే ప పన్నెండున్నరకు దిగేసాము. ఇంకా ఆ తర్వాత అది తినడము, ఇట్లా తినడము, హోటల్కి రావటం, ఫ్రెష్ అప్ కావటం అంతా. మేము అయితే హోటల్కి వెళ్ళడం నాలుగున్నర ఐదుకు వెళ్ళాము. తినేసి అందులో సూరత్లో ఏంటంటే షాప్స్ ఎయిట్ వరకు సెవెన్ థర్టీ వరకేనంటండి. సరే జస్ట్ అట్లా తూ చూసేసి వస్తామమ్మా, నువ్వు రూమ్లో రెస్ట్ తీసుకో అని చెప్పేసి పిల్లలు చెప్పారు. ఇంకా నేనైతే వెళ్ళిపోయానండి, రూమ్కి అయితే వెళ్ళాను. మేము మాత్రం రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్నటువంటి మామూలుగా లాడ్జింగ్ తీసుకున్నాం. కానీ రూమ్స్ అయితే బాగున్నాయి. కానీ అసలు లిఫ్ట్లో అయితే వాసన అండి, సిగరెట్లు వాసన, పాన్ పరాగ్ వాసన, అబ్బా భరించలేకపోయామండి. నాకైతే ఇది ఎక్కడ నాయనా ఇక్కడికి వచ్చామే అట్లాగా అనిపించిందండి. కొన్ని హోటళ్ళు పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి. సో మేము మాకు తగ్గట్టుగానే తీసుకున్నామండి. ఇంకా ఇప్పుడైతే మాత్రము మామూలుగా ఇక్కడ మేము ఫస్ట్ ఆర్డర్ సూప్ అయిన తర్వాత ఇలాగా పన్నీర్, పాలక్ పన్నీర్ కర్రీ ఆర్డర్ ఇచ్చాము. ఆ తర్వాత చపాతీ, అలాగే ఇక్కడ మామిడికాయ కారం అంటున్నారు కానీ అది నాకైతే దబ్బకాయ లాగా అనిపించిందండి, పుల్ల పుల్లగా ఉంది. ఇంకా అది వేసేసుకొని ఆ పుల్కాలకి నలుచుకొని తిన్నానండి, అప్పుడు రిలీఫ్ అనిపించింది. ఇంకా ఆ తర్వాత మేము సూరత్లో షాపింగ్ చేసాము అనేది ఒక వీడియో చేశాను కదా, సో చాలామంది చూశారు, అందరూ కంగ్రాట్స్ అని చెప్పారు. అందరికీ thank you so much అండి.
నిన్నటి వీడియోలో మామూలుగా అజ్మీరాలో మేము షాపింగ్ చేశాం కదండి, అక్కడ మేము ఏవేవి కొనుక్కున్నాము అనేది కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. ఇంట్లో మేము బొటిక్ పెట్టాలనుకుంటున్నాం కాబట్టి ఇంకా సరిత వాళ్ళ ఇంట్లోనే ఇద్దరం కలిసి పెట్టేసి సరితనే సేల్ చేస్తూ ఉంటుంది. ఎవరైనా మీకు మామూలుగా అంటే ఇప్పుడు ఆన్లైన్లో తీసుకోవాలని అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్ పేజ్ని మాత్రం తప్పకుండా ఫాలో కావాలండి. ఇంకా మా ఫ్రెండ్ది వచ్చేసి ఇన్స్టాగ్రామ్ పేజ్ పేరు వచ్చేసి చీరల కొట్టు అనమాట. సో కాబట్టి దాంట్లో మీరు చూస్తూ ఉంటే రోజుకొకటి సారీ పెడుతూ ఉంటారు, రేట్లు పెడుతూ ఉంటారు. మీరు తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, ఇందులో మోడల్స్ ఏ ఉన్నాయి అని అడగండి. హ్యాపీగా ఉన్న కలర్స్ పెట్టేస్తాం, ఓకేనా? ఇంకా ఈరోజు మాత్రము మేము మా పర్సనల్గా అయితే నేను కొన్ని చీరలు తీసుకున్నాను. ఇంకా షాప్ కోసం అని చెప్పేసి కొన్ని తీసుకున్నాను. అన్ని డిస్ప్లే అయితే నేను పెట్టట్లేదండి, కొన్ని శారీస్ మాత్రమే పెడుతూ ఉన్నాను. ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది, అలాగే ప్రతి ఒక్కటి చూపించలేము కదా ఈ కలర్లో ఈ కలర్లో ఉన్నాయి అని. శారీ మోడల్కి వచ్చేసి రోజు ఒకటి మేము ఇన్స్టాగ్రామ్ పేజీలో పెడుతూనే ఉంటాము, తప్పకుండా చూసేయండి. ఇంకా ఇప్పుడు మేము షాప్ కోసం అని ఏవేవి తెచ్చుకున్నాము అనేది ఒక్క కలర్ చూపిస్తాను, అందులో మోడల్స్ కలర్స్ అయితే ఉన్నాయి అన్నమాట. అవి నేను అంటే మీరు ఇన్స్టాగ్రామ్ పేజీ ఫాలో అవుతే దాంట్లో కలర్స్ కనబడతాయి, అంతేనండి.
ఓకే అండి, ఫస్ట్ అయితే మేము షాప్ కోసం కొన్ని శారీస్ అయితే తీసుకొని వచ్చాము. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్ అంటే అజరక్ ప్రింట్స్ కదా, చాలా మంది వేస్తూ ఉన్నారు. ఎక్కువగా వీటిలో ఏంటంటే కదా స్టఫ్ కలర్స్ ఉన్నాయి. సో కొంచెం వెరైటీగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఈ కలర్ నా సొంతంగా ఒకటి తీసుకున్నాను. కానీ మీకు కావాలి అనుకుంటే మాకు మామూలుగా స్క్రీన్ షాట్ పెడితే ఇవి రేట్స్ అన్నీ క్లియర్గా నేను వాట్సాప్లో పెట్టేస్తాను అనమాట. చూడండి, ఈ శారీస్ చూడడానికి ఇలా ఉన్నాయి కదా, కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కరు కూడా కట్టుకుంటున్నారు ఇవి. మనకు అంటే కంఫర్టబుల్గా ఈజీగా మనకు కుచ్చుళ్ళు కూడా బాగా పడేటట్టుగా ఇట్లా ఉంది అనమాట శారీ. చూడండి, భలే ఉంది కదా. ఇందులో అయితే కలర్స్ ఉన్నాయి. మీకు కావాలి అని అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ కొట్టి పెట్టండి. హ్యాపీగా మేము రేట్ ఎంత అనేది క్లియర్గా చెప్తాం. ఓకేనా? ఈ శారీ చూడండి, కోటా శారీస్ అన్నమాట. మామూలుగా ప్యూర్ కాటన్ కాకుండా సిల్క్ కొంచెం మిక్స్ అయి ఉంటుంది. అలాగే వెండి కలర్ మామూలుగా వీవింగ్ అన్నమాట. సో నా వేళ నేను చెప్తున్నానండి, నాకైతే పూర్తిగా ఇంకా పేర్లు కూడా రావు. ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ నాకు కూడా నేను ఏ కలర్ శారీ ఏంటి, దీని పేరేంటి అన్నీ క్లియర్గా చెప్పగలుగుతాను. ప్రస్తుతానికైతే నా వేళ నేను చెప్తూ ఉన్నాను. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. బాగుంది అత్త? వస్తూనే ఈ శారీ బాగుందని చెప్తాంది.
చీర బాగుందా పెద్దమ్మ? బాగుంది. ఫస్ట్ అదే సెలెక్ట్ చేసింది.
అవును, కానీ కలర్ మాత్రం ఎక్సలెంట్ సరిత. దీంట్లో ఉన్న నాలుగు కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఏంటంటే అక్క సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, మనం వద్దనుకుంటే ఆపోజిట్ కాంట్రాస్ట్
కానీ కాంట్రాస్ట్ వేస్తేనే బాగుంటుంది, లుక్ వస్తుంది.
లుక్ వస్తుంది.
కొన్నిటికి ఏంటంటే బ్లౌజులు కుట్టించుకోవాల్సిన అవసరం లేదండి. మనం కాంట్రాస్ట్ అన్ని కలర్స్ కలిసే విధంగా ఫ్లోరల్ మోడల్లో మనం కుట్టించుకున్నా దీనికి యూజే. లేదు అంటే దీనికి మామూలుగా ఆపోజిట్ కలర్ అంటే లైట్ పింక్ అట్లా కూడా బాగుంటుంది సరిత, లైట్ పింక్. ఈ శారీ వచ్చేసి సెమీ చందేరి పట్టండి. దీనికి కాంతా వర్క్ అనమాట. మనకు కాంతా వర్క్ ఎప్పుడైనా కూడా ట్రెండింగే. కచ్ వర్క్ కానీ కాంతా వర్క్ కానీ చాలా బాగుంటాయి శారీస్. ఇందులో మాత్రము బొమ్మలు వచ్చేసి మామూలుగా చిన్న చిన్న బొమ్మల్లాగా ఇలాగ ఇచ్చారు. కాంబినేషన్ కలర్సే ఇచ్చారండి. క్రీమ్కి అలాగే మెరూన్ రెడ్, అలాగే గ్రీను, ఇంకా గోల్డ్ కలర్ ఇచ్చారనమాట. సో ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. చిన్న చిన్న ఫంక్షన్లకైతేనేమి, బర్త్డే ఫంక్షన్లకైతేనేమి, ఏదైనా చిన్నగా సత్యనారాయణ వ్రతాలకైతేనేమి చాలా బాగుంటాయి. మనకేంటంటే ఇదేమి పూర్తి గంజి పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. హ్యాపీగా వేసేసుకోవచ్చు. మనకు నలిగినా కూడా చీర పూర్తి నలిగినట్టుగా ఉండదు. కానీ శారీ అయితే లుక్ చాలా బాగుందండి, డీసెంట్గా ఉంది. ఈ శారీ వచ్చేసి కాటన్ శారీనేనండి, కొంచెం సిల్క్ మిక్స్ అయిందనమాట. మెయింటెనెన్స్ చేయలేని వాళ్ళు ఇట్లాంటి శారీస్ మాత్రము తీసుకుంటే ఇవి కట్టంగా కట్టంగా మెత్తగా ఉంటాయి. అలాగనే శారీ కూడా కలర్ మాత్రం అస్సలకి పోవు. కానీ చాలా బాగుంటాయండి ఈ శారీస్. చూడండి. ఇంకా అలాగే మామూలుగా చున్నీస్ కూడా తీసుకొని వచ్చామండి. ఇప్పుడు పిల్లలు ఏంటంటే బాగా ట్రెండింగ్ మోడల్లో ఉన్నటువంటి చున్నీస్ కావాలంటున్నారని చెప్పేసి అజరక్ ప్రింట్స్లోనే ఇలాంటివి చున్నీస్ తీసుకొని వచ్చాము. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. నేనైతే ఈ కలర్ బాగుందని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను. చూసారా ఎంత బాగుంది కదా.
పొడవు రెండున్నర మీటర్ ఉంది సరిత, అంటే అటు ఇటు వేసుకోవచ్చు ఇట్లా.
అవునక్క. ఇది ప్లెయిన్ డ్రెస్ తీసుకోవాలక్క. అజ్రక్
ఈ కలర్స్ ఉన్నాయండి, థిక్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. అలాగే మనకి ఈ ప్రింట్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి, సన్న సన్న పూలలాగానే ఉంటుంది. కానీ ఈ చున్నీస్ మాత్రం చాలా వాటికి యూజ్ చేసుకోవచ్చు అనమాట మనము.
బాగున్నాయిలే చూడనీకి.
ఏమత్తా
ముసుగులు బాగున్నాయిలే.
ముసుగులు బాగున్నాయా? ఇంకా కొన్ని డ్రెస్సెస్ కూడా తీసుకొని వచ్చామండి. ఇక్కడ చూడండి, ఇదిగో ఒకటి మెంతి కలర్లో, ఒకటి లైట్ పింక్ కలర్లో తీసుకొని వచ్చాము. దీనికి డ్రెస్సెస్ కానీ దుపటాస్ కానీ శారీస్ కానీ ఏవైనా కూడా ఒక్క మోడల్కి మనము సిక్స్ శారీస్ అలాగే సెవెన్ అలాగా కొన్ని కొన్ని మనకు వాళ్ళ బండిల మీద ఎన్ని ఉంటాయో అన్ని కంపల్సరిగా తీసుకోవాలండి. అదే మనకు సొంతంగా కొనుక్కోవాలని అనుకుంటే మాత్రము మనము ఒకటే మోడల్ అన్ని కలర్ చీరలు తీసుకొని కట్టుకోలేము కదా. మేము ఏదో బొటిక్ పెట్టాలనుకుంటున్నాం కాబట్టి ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క బండిల్ మాత్రం తీసుకొని వచ్చాము. ప్రస్తుతానికైతే కొన్నే తెచ్చుకున్నామండి. నెక్స్ట్ హైదరాబాద్లో చూడాలనుకుంటున్నాం మేము. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి డోలా సిల్క్ అండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి, ఎవర్ గ్రీన్ అనుకోవచ్చు. లైట్ వెయిట్ శారీ, ఎట్లా కట్టుకున్నా కూడా కుచ్చెళ్ళు నీట్గా వస్తాయి, మనకు చెక్కు చెదరదు. ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది కూడా డోలా సిల్కేనండి, కాకపోతే ఆ ప్రింట్ ఈ ప్రింట్ వేరనమాట. ఇందులో ఒక గట్ట తీసుకున్నాము, అందులో ఒక గట్ట తీసుకున్నాము. ఇది కూడా డోలా సిల్కేనండి. దీంట్లో ప్రింట్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఇంకా బ్లౌజ్ కూడా ఇలాగ ఇచ్చారు, మనం హ్యాపీగా ఇలాగైనా కూడా కుట్టించుకోవచ్చు.
సెల్ఫ్ బ్లౌజ్.
చాలా మంది వేసుకుంటున్నారు సరిత,
ఇప్పుడు మళ్ళీ సెల్ఫే ఎక్కువ కొంచెం.
సెల్ఫ్ ఎక్కువ వేస్తున్నారు. నేను మొన్న షూట్లో వేసుకున్న శారీ కూడా సెల్ఫ్ బ్లౌజ్ వేసుకున్నాను కదా, చాలా మంది ఆ శారీ బాగుందండి బాగుంది అని అంటూ ఉన్నారు.
అవును,
So thank you so much అండి. ఇంకా ఇట్లా శారీస్ కూడా చాలా బాగుంటాయండి, గ్రాండ్గా ఉంటాయి, తక్కువ రేటు, మనకు కంఫర్టబుల్గా ఉంటుంది, ఎక్కడికైనా కట్టుకొని పోవచ్చు. మెయిన్గా జర్నీలకు కూడా హ్యాపీగా వేసేసుకోపోవచ్చు కదా. ఇదేంది సరిత?
భాగల్పూరి ప్రింట్.
భాగల్పూరి ప్రింట్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది కదా,
Prints different.
Prints different. So చాలా బాగుంది ఇది కూడా. అంటే కొంచెం బాందిని డిజైన్కి దరిదాపు ఉన్నట్టుంది.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది అక్క. ఇది బ్లౌజ్,
అవును బాగుంది ఇది శారీ.
ఇది శారీ మొత్తం ఇలా
ఇలా ఉందండి. ఇంకా వీటిలో కలర్స్ ఉన్నాయన్నమాట. ఈ శారీ ఎంత బాగుందో అసలు, ఫ్యాన్సీ ఐటమ్ శారీ అనమాట. ఇంత ముందుకు నేను మామూలుగా ప్లెయిన్లో తీసుకొని యాష్ కలర్కి కింద రెడ్ బార్డర్ ఉండే తీసుకున్నాను. కానీ ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి, ఎవరైనా కట్టుకోవచ్చు, చిన్నపిల్లలైనా కట్టుకోవచ్చు, మా ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు.
టెంపుల్ బార్డర్ వస్తుంది.
టెంపుల్ బార్డర్, బార్డర్ మాత్రం ఇలా వస్తుంది.
బ్లౌజ్
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు. ప్లెయిన్ ఉంది. ఎప్పుడైనా కూడా మొత్తము ప్రింట్ వస్తే మాత్రము design Plain blouse వస్తుంది, అప్పుడే బాగుంటుంది మనం అట్లా వేసుకుంటేనే.
plain blouse.
ఈ శారీ చూడండి ఎంత బాగుందో అసలు. ఇది కూడా ఫ్యాన్సీ ఐటమే శారీ అనమాట. ఇంకా మనకు బ్లౌజ్ వచ్చేసి బ్రాకెట్ మోడల్ వస్తుంది.
బ్లౌజ్ బ్రొకెట్ వస్తుంది అక్క నీకు.
అలాగే ప్రింట్స్ మాత్రం ఇలా ఉంటుంది అనమాట. వీటిలో కలర్స్ ఉన్నాయి. బార్డర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, ఎక్సలెంట్ అసలు. మనం చిన్న చిన్న ఫంక్షన్లకి ఈజీగా వేసుకోవచ్చు. పళ్ళు అది బ్రొకెట్ మోడల్లో ఉన్నటువంటి బ్లౌజు, అలాగే బాడీ ఇది ఇట్లా భలే ఉంది కదా,
కలర్ కాంబినేషన్ దీంట్లో కలర్
చాలా బాగుంది అసలు. ఈ శారీ వచ్చేసి ప్లెయిన్ శారీ, మనకి బ్లౌజ్ వచ్చేసి నెట్ మోడల్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇవి చాలా మంది తీసుకుంటున్నారు ఇట్లాగా. డైలీ వేర్ శారీస్ అండి. ఇంకా కొంచెం మార్బుల్ కలిసి అలాగా ఉన్నాయి, కొంచెం స్మూత్గా స్పన్ క్లాత్గా ఇట్లాగా అన్నమాట. సో చాలా బాగున్నాయండి ఇవి మాత్రము. ఇంకా ఇందులో మాత్రం ఒకటే కలర్స్వే అన్నీ ఒకే బండిల్లో ఇదే కలర్సే ఉన్నాయి. ఎవరైనా ఫ్యామిలీలో వాళ్ళందరూ తీసుకోవాలని అనుకునే వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఇంకా ఈ శారీస్ మాత్రము మామూలుగా ఇంత ముందుకు మేము అమ్మాము, చాలామంది మళ్ళీ ఇవే అడుగుతూ ఉన్నారు కాబట్టి చూపిస్తూ ఉన్నానండి. ఈ కాంట్రాస్ట్ అనమాట మనకు గ్రీను అలాగే మెంతి కలరు ఇలాగ ఇచ్చారు. ఈ శారీస్ ఏంటంటే కనుక మనకు నలుగు పెట్టేటప్పుడు కానీ, ఏదన్నా మంగళ స్నానాలప్పుడు అయితేనేమి, అలాగే ముహూర్తాలకు చిన్న చిన్న ఫంక్షన్లకు చాలా బాగుంటాయండి. మనం ఏ శారీ అయినా కూడా కట్టే విధానం నేర్చుకున్నాం అనుకో ఆ శారీ లుక్ చాలా బాగుంటుంది. ఇది చూడండి అసలు ఎంత బాగా కాంబినేషన్ ఇచ్చారో. చెక్స్ మోడల్ వచ్చింది, చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి, సూపర్ కదా. మెంతి colour green super combination, ever green ఇది. ఈ శారీ చూడండి, ఇవి చాలా అమ్మినాం మేము, కానీ మళ్ళీ ఇవే శారీస్ అడుగుతూ ఉన్నారు కాబట్టి తెప్పించాము. ఎవరికైనా కావాలని అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఎందుకంటే అవి ఇంకా పెట్టేశాం కదా అయిపోయినాయి అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కానీ మళ్ళీ తెప్పించినామండి ఈ శారీస్.
అంటే మనల్ని చాలా మంది అడిగారు అక్క రీస్టాక్ చేయమని.
అది అది
ఈ ఎలిఫెంట్ థీము ఇది వచ్చేసి జల్సా సిల్క్ క్లాత్,
ఓహో అవునా, ఓకే.
మనకి పట్టుకి ఇమిటేషన్ టైప్ అక్క, రిచ్ లుక్ ఉంటుంది.
అంతే ఇమిటేషనే ఇది, ప్యూర్ పట్టు కాదండి, ఇమిటేషన్. ఇంకా ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇమిటేషనే కడుతూ ఉన్నారు కాబట్టి, అంటే ఇప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత ఈ శారీ కట్టినాము, ఇంకో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అబ్బా అదే నా శారీ అని అనుకునే వాళ్ళు నాకు తెలిసి ఒక ఎయిటీ పర్సెంట్ ఉండొచ్చు. సో అట్లా అనుకునే వాళ్ళు మనకు మామూలుగా ఇమిటేషన్ పట్టు తీసుకొని హ్యాపీగా మనం కట్టుకోవచ్చు, Budget friendly.
బడ్జెట్ ఫ్రెండ్లీలో.
Okay అండి, ఇప్పుడైతే మేము కొన్ని శారీస్ మాత్రమే చూపించాను, వీడియో లెంత్ అవుతుంది. అలాగే నేను నా పర్సనల్గా తెచ్చుకున్నటువంటి వాటిలో కాటన్ శారీస్ ఉన్నాయి కదా, అదే మోడల్లో కూడా మేము షాప్ కోసమని కొన్ని తీసుకొని వచ్చాము. సో నేను మీరు అనుకోవచ్చు అక్క మీరు వెళ్ళారు కదా మీరు పర్సనల్గా ఏం తెచ్చుకోలేదా అని అడుగుతారు. నేను పర్సనల్గా ఏవేవి తెచ్చుకున్నాను అనేది చూపిస్తాను అనమాట. రండి మరి, మొత్తం కాటనే. <laughs> ఇదిగోండి ఈ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ మోడల్లో ఉన్నటువంటి శారీస్ కదా. ఈ ప్రింట్స్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఇది మాత్రం క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి.
బాగుందా? మా అత్తకి ఫస్ట్ నచ్చిన చీర అంటే ఇదేనండి. ఈ ఆమెకి బార్డర్ నచ్చిందంట, కలర్ నచ్చిందంట, ప్రింట్స్ నచ్చాయంట. <laughs> ఇంకా ఇందులో నాలుగు కలర్స్ తెచ్చుకున్నాను. ఇదొకటి, ఇదొక కలరు, అలాగే ఇదొక కలరు, అలాగే ఇదొక కలరు. బాగున్నాయా? తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత కోటా శారీస్ అండి, ప్యూర్ కోటా శారీస్ అనమాట. ఇవి ఎంత బాగున్నాయంటే అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎవరైనా తప్పకుండా అక్కడికి వెళ్ళినప్పుడు తప్పకుండా తెప్పించుకోండి. కాటన్ శారీస్ చాలా నచ్చాయండి నాకు మాత్రం. చూడండి, ఎక్కువ శాతం నేను కాటన్ యూస్ చేస్తూ ఉంటాను, అందులో కోటా శారీస్ అంటే ఇంకా ఇష్టం అనమాట. సో ఇలాగ లైట్ కలర్ ఉండి అసలు ఈ ప్లెజెంట్ చూడండి ఎంత బాగుంది కదా, ఇందులో బార్డరు ఇలాగనమాట. ఒకవేళ నేను తెచ్చుకున్నటువంటి శారీలో మీకు ఎవరికైనా నచ్చితే మేము వీలైతే తెప్పిస్తానండి. ఎందుకంటే కొంతమందికి ఒకరొకరు ఇలాంటివే కావాలి అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, కాబట్టి జస్ట్ నేను తెచ్చుకునేట్టు మాత్రం చూపిస్తూ ఉన్నాను. ఇందులో మాత్రము కలర్స్ ఇదొకటి, అలాగే ఇదొకటి, అలాగే ఇదొకటి. చూడండి అసలు కలర్స్ రెండు కళ్ళు చాలు అలాగే ఉన్నాయి కలర్స్. ఇక్కడ చూడండి కాటన్ శారీస్. ఏమక్క పిచ్చి పట్టిందా ఇన్ని తెచ్చుకున్నావు కాటన్ శారీస్ అని అనుకుంటారేమో, నాకు చాలా ఇష్టం అండి. అందులో మేము ఇప్పుడు ఏంటంటే మాది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది కదా సఖీ డైరీస్ అని, అందులో తమ్నేల్ పెట్టాలంటే రోజు ఒక చీర కనబడాలి, అంతకు తప్ప చూడట్లేదు అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఖర్చు పెట్టి కొనుక్కున్నాను. రోజు ఒక కాటన్ శారీ కట్టుకుంటే సరిపోతుంది. చీరలు అయితే కొంటాను కానీ బ్లౌజులు అయితే కుట్టియలేనండి, నా చేత కాదనమాట.
బ్లౌజ్ కింద పడింది.
బ్లౌజ్ కుట్టియలేను అంటుంటే బ్లౌజ్ కింద పడింది. సో ఇవన్నీ విత్ బ్లౌజులు అండి, చాలా బాగున్నాయి చూడండి. ఇందులో కలర్స్ ఇవిగా సర్తా మొత్తం వైటే. ఇదిగో మొత్తం వైట్ కావాలనే తీసుకున్నా.
వైట్ కావాలని తీసుకున్నాం.
అదొకటి, తర్వాత ఇదొకటి, తర్వాత ఇది చూడండి ఎంత బాగుంది అసలు, ఇదొకటి, తర్వాత ఇదొకటి. ఇందులో ఇవి తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇవి ఈ చిన్న పూలలు అనమాట, చూసారా యాష్ కలర్. ఇంకా ఇందులో మాత్రం ఒక ఆరు తీసుకున్నాను. ఇవైతే ఇంకా నాకు బాగా నచ్చాయండి. మరి కింద ఈ బార్డర్ ఏమన్నా మడుచుకుంటాదో ఏమో నాకైతే తెలియదు, కానీ తీసుకోవడం అయితే సన్న పూలు అని చెప్పేసి తీసుకున్నాను. ఇంక ఇక్కడ చూడండి ఇందులో కలర్స్, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి సబ్బు కలరు, అలాగే ఇదొకటి ఇందులో తీసుకున్నాను. మెయిన్గా ఏంటంటే మనము డీమార్ట్కి వెళ్ళి అది ఆఫరు ఇది ఆఫర్ అని ట్రాలీలో నిండా వేసుకుంటాము. అలాగనే నా పరిస్థితి అలాగనే అయిందండి. ఒకసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు సరుకులంతా వేసిన తర్వాత బిల్లు వేసినప్పుడు కళ్ళలో నీళ్ళు దిగాయి. ఈ రోజు కూడా నాకు అలాగనే జరిగిందనమాట. ఒక పటాపటా తీసుకున్నాను కానీ ఇంత రేట్ ఇంత రేట్ అని చెప్పేసి వాళ్ళేమో బండిలు తీసుకోవాలంటారు, అన్నీ తెచ్చి వేసేసాను. ఇప్పుడు ఇప్పుడు రేటు కనబడుతుంది నాకు. అత్తయ్య కోసం తీసుకున్నానండి. ఒకటి మా మేనత్త కోసము, ఇంకొకటి మా మేనత్త కోసము, ఒకటి మా సొంత అత్త కోసము. సో ఇలాగా మూడు కలర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మా పెద్దమ్మ ఒకటి తీసుకుందండి, సరిత వాళ్ళ అత్తగారు ఒకటి తీసుకున్నారు. సో ఈ కలర్స్ ఉన్నాయండి ఇందులో, ఓకేనా. ఎక్కువ శాతం మనం ఏంటంటే ఈవినింగ్ అవ్వంగానే స్నానం చేసేసి నైటీలు వేసుకుంటుంటాము. ఎండాకాలం అయితే కంపల్సరీ అండి. ఇందులో ప్యూర్ కాటన్. ఇంకా ఇందులో మాత్రం ఒక మూడు తీసుకున్నాను మోడల్కి, ఇందులో మాత్రం ఒక మూడు తీసుకున్నాను. సో చాలా బాగున్నాయండి నైటీలు మాత్రము. ఇంకా పిల్లలు మాత్రం నైట్ డ్రెస్సులు తీసుకున్నారండి. మా సోని పునీత ఇద్దరు కలిసి నైట్ డ్రెస్సులు తీసుకున్నారు. ఇందులో మా ఫ్రెండ్ కూతురు చందన మాత్రం ఒకటి తీసుకుంది. ఇవి కూడా చాలా బాగున్నాయండి నైట్ డ్రెస్సులు. నాకైతే క్లాత్ మాత్రం చాలా బాగా నచ్చింది. మనం ఎక్కడైనా కూడా ఏ హోల్సేల్ షాపులలోనైనా కూడా తీసుకునేటప్పుడు క్లాత్ చూడండి ఫస్ట్. మనం అంటే నాలాగనే ఇంకా వేరే వాళ్ళు కూడా షాప్ పెట్టాలని అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా క్లాత్ చూడండి, ఇది ఎంత రేటు పడుతుంది, మనం ఎంత అమ్ముకుంటే లాభం వస్తుంది అనేది చూడాలి. ఎందుకంటే ఇందులో మన కష్టం ఉంది, ఊకే ఏది రాదండి, కష్టపడంది ఫలితం రాదు. మనం వెళ్ళాలి, మన ఖర్చులు ఎంత అవుతాయో తెలుసా. అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుంది సూరత్కి వెళ్ళి మేము తీసుకొని వచ్చాము ఇంత సరుకు, కానీ ఇది మనము అంటే మనం అన్ని వేసేసుకొని అమ్ముతాం కదా, ఎవరు ఏ వ్యాపారస్తుడైనా కూడా అంతేనండి. సో మేము కూడా అంతే అన్నమాట. ఇంకా నైట్ డ్రెస్సులు మాత్రం నాకైతే క్లాత్ నచ్చి బాగా తీసుకున్నాను. తర్వాత మా వారు వచ్చారు కదండి, సో మా వారు కూడా షాపింగ్ చేశారనమాట. మనకు షర్ట్స్ కూడా పర్వాలేదండి, మనకు రీజనబుల్ ప్రైస్ అనమాట. నాకైతే క్లాత్ చాలా బాగా నచ్చిందండి. అసలు ప్యాంట్లు కానీ షర్ట్స్ కానీ మనం ఎవరైనా అంటే కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఫంక్షన్లలో అన్న వదినకు అట్లా ఇచ్చేవాళ్ళు మంచిగా చీర కొనుక్కొని ఇది ఒకటి సెట్ ఇవ్వచ్చు.
బాగున్నాయి అక్క క్లాత్.
అందుకే నేనేమనుకుంటున్నానంటే ప్రతి పెళ్లిలో ప్రతి ఒక్కరు ఏమంటున్నారు, అందరు ఆడోళ్ళకైనా జాకెట్ పీసులు ఇచ్చేది, మగవాళ్ళకి కూడా ఇవ్వండి అని అంటే ఇట్లాంటివి ఇచ్చేది మేలు అనిపించింది నాకు కదా కదా సరితా.
ఎప్పుడు జెంట్స్కి, లేడీస్కి ఇవ్వకుండా జెంట్స్కి కానీ.
ఇట్లా అంటే మనం ఇట్లా తెచ్చుకుంటే పెట్టిపోతల వాటికైతే మాత్రం నిజంగా హ్యాపీగా హోల్సేల్ అంగళ్ళలో తెచ్చుకోవడమే బెటర్ అండి. కాటన్ శారీస్ పిచ్చి ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇది ఒక సామెత కూడా ఉంది చూడండి, నాకు తిక్కుంది దానికో లెక్క ఉంది అన్నట్టుగా ఇట్లాగా పిచ్చి పట్టినట్టు తెచ్చుకున్నాను కాటన్ శారీస్ మాత్రము. సో తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.